చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ట్రినిటీ హై స్కూల్లో ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం రోజున కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Trinity High School principal doctor Ujjini Manjula హాజరై కోటి దీపోత్సవ పూజ నిర్వహించి అనంతరం విద్యార్థుల చేత దీపం వెలిగించి అనంతరం మాట్లాడారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ట్రినిటీ హై స్కూల్లో ఈరోజు కార్తీక మాసం చివరి సోమవారం రోజున కోటి దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Trinity High School principal doctor Ujjini Manjula హాజరై కోటి దీపోత్సవ పూజ నిర్వహించి అనంతరం విద్యార్థుల చేత దీపం వెలిగించారు. ప్రిన్సిపల్ మంజుల మాట్లాడుతూ కార్తీక మాసంలో సోమవారం రోజున జ్యోతి వెలిగించడం వలన మనసులో చెడు వదిలి మంచి తేజస్సం ఏర్పడుతుందని అన్నారు. అలాగే విద్యార్థులచే జ్యోతులు వెలిగించడం వలన విద్యార్థుల మనోవికాసం ఉత్తేజమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ కృష్ణారావు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.